బరువును సులువుగా తగ్గించుకునేందుకు రైస్ డ్రింక్ని ఇలా తాగండి, సరిపోతుంది. అన్నం తింటే బరువు పెరుగుతారని అందరూ చెబుతుంటేను మీరేంటి రైస్ డ్రింక్ తాగితే బరువు తగ్గుతారని రివర్స్లో అంటున్నారని అనేనా మీ సందేహం? ఖచ్చితంగా బరువు తగ్గేందుకు రైస్ డ్రింక్ తాగాలని సూచిస్తున్నారు ఆరోగ్య నిపుణులు. పొట్ట చుట్టూ పేరుకున్న కొవ్వు, అదనపు కొవ్వు బరువు పెరిగేందుకు కారణమవుతుండగా దానిని తగ్గించేందుకు అనేక మార్గాల్లో ట్రై చేస్తున్నారు చాలా మంది. ఇలా డైటింగ్ చేసే క్రమంలో బరువు తగ్గే వరకైనా అన్నం తినడం తగ్గించాలని సూచిస్తూ ఉంటారు. కానీ అన్నం లేకుండా ఉండలేమని ఆందోళన చెందుతూ ఉండటాన్ని చూస్తూనే ఉంటాం. అలాంటి వారికి కింద చెప్పిన రైస్ డ్రింక్ ఓ వరం లాంటిదేనని చెప్పాలి. ఎందుకంటే ఈ డ్రింక్ తాగితే అన్నం తిన్న ఫీలింగ్ కలుగుతుంది, పైగా కొవ్వు కరుగుతుంది కూడా. ఇది పూర్తిగా ఇంట్లోనే తయారు చేసుకోగల డ్రింక్. రైస్ డ్రింక్ను ఎలా తయారు చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా బియ్యాన్ని రెండు టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. నీరు తగినంత, జీలకర్ర తగినంత, ఎండిన అల్లం పొడి తగినంత, మిరియాల పొడి తగినంత. ఇప్పుడు తయారు చేసుకునే విధానాన్ని తెలుసుకుందాం. జీరా, అల్లం పొడి, మిరియాల పొడిలను సమాన భాగాల్లో తీసుకుని వాటిని మళ్ళీ మిక్సీ పట్టి పొడిగా చేయాలి. ఈ పొడి నుంచి హాఫ్ టేబుల్ స్పూన్ను పొడిని తీసుకొని దాన్ని బియ్యానికి కలిపి ఈ మిశ్రమాన్ని మళ్ళీ ఒక గ్లాస్ నీటికి కలపాలి. ఒక పాత్రలో ఈ మిక్స్ను వేసి డికాషన్లా మరిగించాలి. అనంతరం వచ్చే ద్రవాన్ని వడగట్టి దానికి కొద్దిగా ఉప్పును కలిపి తీసుకోవాలి. బరువు తగ్గేందుకు ఎన్నో రకాలుగా ప్రయత్నించేవారు దీన్ని తాగితే శరీరంలో పేరుకుపోయిన అదనపు కొవ్వు కరుగుతుంది. అంతేకాదు, కొంత కొద్ది డ్రింక్తోనే కడుపు నిండిన భావన కలుగుతోంది. ఎక్కువసేపు ఆకలి వేయదు. ఇది అధిక బరువును తగ్గించుకునేందుకు అద్భుతంగా ఉపయోగపడుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.